కథాస్రవంతి.
ప్రముఖ కథకులు బుచ్చిబాబు గారి యాభై ఏడవ వర్ధంతి సందర్భంగా బుచ్చిబాబు గారి నన్ను గురించి కథ రాయవూ కథ మీద రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీ ఆంధ్రప్రభలో ప్రచురించబడిన పేరెన్నికగన్న కథారచయిత శ్రీ బలభద్రపాత్రుని ఉదయ శంకర్ గారి సమీక్షా వ్యాసం నన్ను గురించి సమీక్ష వ్రాయవూ వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఈ కథ త్వరలోనే మీ కథాస్రవంతిలో వింటారు. ఆధునిక తెలుగు సాహిత్యంలో కథా ప్రక్రియ మొదలైన నాటి నుంచి ఎన్నో అపురూపమైన కథలు వచ్చాయి. అవి కాలపరిమితి లేని కథలు. ఆ రచయితలు ఎంపిక చేసుకున్న కథావస్తువులు, వాటిని కథలుగా మలచిన తీరు, నైపుణ్యం పాఠకులను అబ్బురపరుస్తాయి. కథలో పాత్రలు, సంఘటనలు కథ చదివిన తర్వాత కూడా మనలను వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి అజరామరమైన కథ నన్ను గురించి కథ రాయవూ బుచ్చిబాబు గారి రచనా చాతుర్యానికి, శిల్ప నైపుణ్యానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ కథ చదివిన వెంటనే మనసు భారంగా అయిపోతుంది. బుచ్చిబాబు గారు ఉత్తమ పురుషులో రాసిన ఈ కథలో నేను కి అంటే కథానాయకుడు పేరు పెట్టలేదు. ఇక్కడ రచయిత అంటే కేవలం కథలో నేను మాత్రమే. బాహ్య ప్రపంచానికి సాధారణంగా కనిపిస్తూ పరిణతి చెందిన ఆలోచనలతో రచయితను ప్రశ్నించి అతడిలో సంఘర్షణ రేపే ఒక వనిత కథే నన్ను గురించి కథ రాయవూ. కథ చదివిన వెంటనే నన్ను గురించి కథ రాయవూ అని Kumudam గోముగా అడిగినట్లుగానే నన్ను గురించి సమీక్ష రాయవూ అని కథే అడిగినట్లు అనిపిస్తుంది నాకు. కథలో రచయిత దృష్టిలో Kumudam ఏ ప్రత్యేకత లేని ఒక సాధారణ స్త్రీ కావచ్చు. కానీ కథారచయిత బుచ్చిబాబు ఆమెను ఒక అసాధారణ వ్యక్తిత్వం ఉన్న స్త్రీగా చిత్రించారు. ఇక కథ విషయానికొస్తే, అద్దె డబ్బులు వసూలు కోసం వెళ్లిన పన్నెండేళ్ల రచయితకు తనకంటే వయసులో రెండేళ్లు చిన్నదైన బాలిక Kumudam పరిచయం అవుతుంది. కాలంతో పాటే వారి మధ్య స్నేహబంధం కూడా బలపడుతుంది. పన్నెండేళ్ల వయసులోనే కథలు చెప్పడం ప్రారంభించిన రచయితను పదేళ్ల వయసులోనే తన గురించి కథ రాయమని కోరే భావుకత ఉన్న పిల్ల Kumudam. అప్పటి నుంచి ఎప్పుడు కలిసినా అడుగుతూనే ఉంటుంది, నన్ను గురించి కథ రాయవూ అని. అయితే రచయిత దృష్టిలో ఆమెలో ఏ విశేషమూ లేదు, జీవితంలో ఏమీ సాధించలేదు, ఆమె గొప్ప అందగత్తె కాదు, అలాగని అనాకారీ కాదు. ఆడుకునే వయసులో పూర్తిగా పండని జామపండు రంగులో, యవ్వనవతి అయ్యాక వేసంగిలో వర్షం కురిసే ముందు దట్టంగా అల్లుకున్న మబ్బు రంగులో ఉండే శరీర ఛాయ ఆమెది.
మరి ఆమె గురించి ఏమి రాయాలి? కథ చెబుతున్న రచయితను ఈ ప్రశ్న ఆద్యంతము వేధిస్తూనే ఉంటుంది. Kumudam వివాహం చేసుకున్న తర్వాత కలిసినప్పుడు నీ పెళ్లికి నన్ను పిలవలేదే అంటాడు గాని ఆమె పట్ల ఉన్న ఆసక్తిని వ్యక్తం చేయలేకపోతాడు. ఆమె కూడా దానికంత ప్రాధాన్యం ఇవ్వదు. అలా అంటూనే కుముదంలో వ్యక్తిత్వం ఉన్న ఒక స్త్రీని కూడా దర్శిస్తాడు రచయిత. అప్పుడు స్త్రీల గురించి రచయిత చెప్పిన అభిప్రాయాలను ప్రత్యేకంగా ప్రస్తావించాలి. సృష్టిని ఆహ్వానిస్తూ తెరుచుకున్న తలుపులు మన స్త్రీలు. ఏదైనా ఒక తలుపు తెరుచుకోని నాడు మరమ్మతు చేయాలా, నిర్మూలించాలా, వేరే పనికి ఉపయోగించాలా అని సంస్కర్తలను ప్రశ్నిస్తాడు. ఇక్కడ రచయిత స్త్రీని కేవలం ఒక వస్తువుగానే భావించాడని అనుకోవడానికి లేదు. ఆమెలో ఒక పవిత్ర మూర్తిని దర్శించినట్లుగానే అర్థమైంది నాకు. అంతకుముందే కుముదాన్ని ఉద్దేశించి ఆమెను తొలగిస్తే ప్రపంచంలో కొంత పవిత్రమైన ఖాళీ ఏర్పడుతుంది అంటాడు. ఒక యజ్ఞం చేసిన స్థలం ఆ క్రతువు ముగిసినా పవిత్రంగా ఎలా ఉంటుందో, బహుశా ఆమె వివాహం చేసుకున్న తర్వాత కూడా అతని హృదయం అలా పవిత్రంగా ఉందేమో. కుముదంలో ఏ ప్రత్యేకత లేదంటూనే ఆమెలో ఉన్న తార్కిక దృష్టిని సమాంతరంగా చెబుతూ పోవడం రచయిత గడుసుతనంగా కనిపిస్తుంది. ఒక వివాహిత అడగలేని ప్రశ్నను ప్రతి స్త్రీ భర్తను వదిలేసి మరోడితో ఉండాలందు ఆమె అడిగేలా మాట్లాడడం రచయిత అంతరాంతరాలలో ఆమె పట్ల ఉన్న అనురక్తిని తేటతల్లం చేస్తుంది. కుముదంలో కూడా అతడి పట్ల పైకి చెప్పుకోలేని ఆకర్షణ కనబడుతుంది. అయితే ఆమెలోని భావుకతని స్పష్టంగా చూసి కూడా రచయిత ఆమె గురించి ఏం కథ రాయను అని ప్రశ్నించుకుంటాడు. ఆమెకు ఆత్మ లేదంటాడు రచయిత. మరో లోకంలో ఆత్మను మరిచిపోయి శరీరాన్ని తనిష్టం లేకుండానే రప్పించినట్టు సంచరిస్తుంది అంటాడు. ఆమె కళ్లలో సూర్యచంద్రులను నక్షత్రాలను దర్శిస్తాడు. అయినా ఆమె గురించి ఏం కథ రాయను అని వాపోతాడు. కాలం గడుస్తున్న కొద్దీ ఇద్దరి మధ్య పెరిగిన అంతరంతో ఆమె దగ్గర తనకు చనువు కాస్త తగ్గి ఉంటుందని రచయిత భావించినా ప్రౌఢగా మారి కొత్త అందాలతో కనబడుతున్న కుముదాన్ని చూసి ఆ విషయం మరిచిపోతాడు. ఆమె అసంకల్పితంగా కుర్చీ మీద కథ రాయమన్న సందర్భంలో ఇక్కడ ఆమె తనను తాను విరిగిన కుర్చీతో పోల్చుకునే ఉండాలి. నువ్వు జీవితాన్ని పరిశీలిస్తావు, నేను అనుభవిస్తాను అని ఆమె అన్న మాటలను రచయిత పట్టించుకోకపోయినా పాఠకులను మాత్రం ఆలోచింపచేస్తాయి. కుముదంపై రచయితకు ఎంత అనురక్తి ఉందో లేక మునుపటికంటే పెరిగిందో ఆమెను నాలుగేళ్ల తర్వాత చూసినప్పుడు అతడిలో చెలరేగే భావాలే చెబుతాయి. యవ్వనోద్రేకం పెరిగిన Kumudam గుర్రం పిల్లలా ఉందట. అంతకుముందు ఆమె పచ్చిగా మాట్లాడడం, ఇప్పుడు రచయిత పచ్చిగా ఆలోచించడం రెండూ సమన్వయించి చూస్తే అంతర్లీనంగా వారిలో ఒకరిపై మరొకరికి ఉన్న ప్రేమ ఛాయ మాత్రంగా ద్యోతకమవుతుంది.
తనకు పాప పుట్టిన విషయం చెప్పనందుకు రచయిత ఆశ్చర్యపోతే, ఇది సాధారణంగా అందరికీ జరిగే పనే కదా, నీకు ఈ విషయం వేరే చెప్పాలా అని Kumudam రచయిత తరహాలోనే ప్రశ్నిస్తుంది. తనను గురించి కథ రాయనందుకు రచయితను దెప్పి పొడుస్తున్నట్లే అనిపిస్తుంది. ఆ సందర్భంలో ఆమె చెప్పిన మాటల్లో రచయితకు మాతృత్వపు మాధుర్యం కనపడదు. అది వాస్తవం కూడా. ఆమె మాటలు కూడా అలాగే ఉంటాయి. మనసులో రచయితకు స్థానం ఇచ్చి భర్తతో యాంత్రికంగా సంసారం చేసే ఒక స్త్రీగానే తనను తాను బయటపెట్టుకుంటుంది. అయితే ఒకటి మాత్రం నిజం, ఆమె మనసు స్వేచ్ఛను కోరుతుంది. అది విలువలతో కూడిన స్వేచ్ఛ. కానీ సంఘపు కట్టుబాట్లను గౌరవించి వాస్తవ జీవితాన్ని అంగీకరిస్తుంది. కాలక్రమంలో ముగ్గురు పిల్లల తల్లి అయినా కూడా కుముదాన్ని మరిచిపోలేకపోతాడు రచయిత. పైగా పరిపూర్ణమైన మాతృత్వంతో ప్రకాశిస్తున్న కుముదాన్ని చూసి ఇంకా ఆనందిస్తాడు. Kumudam తొలిసారి తల్లి అయినప్పుడు అతడికి ఆమెలో మాతృత్వం కనబడకపోవడం గమనార్హం. అంటే అతడిలో ఆమెను చూసే దృష్టికోణంలో మార్పు వచ్చింది. ఆమె మాటల్లో ఉన్న పరిపక్వతను రచయిత గుర్తించే నాటికి ఆమె వ్యక్తిగా ఎంతో ఎత్తు ఎదిగిపోతుంది. నాలుగేళ్లలో మరో బిడ్డకు తల్లి అయిన Kumudam న్యూమోనియా బారిన పడి ఆసుపత్రి పాలైతే రచయిత తల్లడిల్లిపోతాడు. ఆమె నీరసంగా నవ్వుతూ నన్ను గురించి కథ రాయవు అనటం కంటతడి పెట్టిస్తుంది. తన జబ్బు గురించి చెప్పనందుకు రచయిత బాధపడితే అదొక సాధారణ విషయం అని తేలిగ్గా కొట్టిపారేస్తుంది. అప్పటికీ అవివాహితుడిగానే ఉన్న రచయితను చూసి నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదో నాకు తెలుసు, నా కోసం అన్న Kumudam చివరికి నాకు నిర్విచారం, ఈ ప్రపంచం నాదైతేగా విచారానికి, నువ్వు మాత్రం అంటూ కన్నుమూస్తుంది. ఇక్కడ రచయిత పడే మనోవేదనను అద్భుతంగా చిత్రించారు బుచ్చిబాబు. ఈ ప్రపంచంలో మూసుకుని మరో లోకంలో తెరుచుకున్న నేత్రాలు ఆమెవి అని భావిస్తాడు రచయిత. ఆత్మను మరో లోకంలో విడిచి వచ్చిన Kumudam మళ్లీ దానిలోనికే చేరుకుందని తాత్వికంగా చెబుతాడు. అధోలోకంలో దాగి ఉన్న తన రహస్యమైన కోరికలను Kumudam బహిర్గతం చేసిందని తెలుసుకుంటాడు రచయిత. ఆమెలో ఏ విశేషం లేకపోయినా లోపల దాగి ఉండే ప్రాకృతికమైన ఆకర్షణ తన జీవితాన్ని ఎంత ఒత్తిడిమయం చేసిందో ఆమె పోయాక గాని గ్రహించడు. కథ ఆద్యంతము రచయితలోనూ కుముదంలోనూ జరిగే మానసిక సంఘర్షణను ఏ మనస్తత్వ శాస్త్రవేత్త విశ్లేషించగలడు? బుచ్చిబాబు ఈ కథ రాసింది పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో అని తెలుస్తుంది. అయితే కథలో జరిగిన సంఘటనలను పరిశీలిస్తే కథాకాలం పంతొమ్మిది వందల ఇరవై ఐదు నలభై ఆరు సంవత్సరాల మధ్య అని అర్థమవుతుంది. రమారమి ఎనిమిది తొమ్మిది దశాబ్దాల క్రితం ఒక అతి సాధారణ స్త్రీ విలువలతో కూడిన స్వేచ్ఛను వాంఛించినట్లు చిత్రించడం పెద్ద సాహసమే.
ఇది కథారచయిత నవీన ఆలోచనలకు అద్దం పడుతుంది. బుచ్చిబాబు తాత్విక దృక్పథం, సంఘపు కట్టుబాట్లలో స్త్రీకి దక్కని విలువలతో కూడిన స్వేచ్ఛ Kumudam పాత్రలో అడుగడుగునా కనిపిస్తాయి. ఒక సాధారణ స్త్రీలో అంతర్లీనంగా ఉన్న విశేష గుణగణాలను గుర్తించలేని, తన హృదయాన్ని ఆవిష్కరించలేని ఒక సగటు మగాడు మనకు కథలో కనిపిస్తాడు. ఇక కథలో వాడిన అచ్చ తెలుగు పదాలు, వాక్యాల నిర్మాణం భాషా ప్రేమికులకు విందు చేస్తాయి. కుముదాన్ని వర్ణించిన ప్రతి సందర్భంలోనూ రచయిత సౌందర్య పిపాస అంతర్వాహినిలా కనబడుతుంది. నీలాంటి సాధారణ స్త్రీ గురించి ఏమని కథ రాయను అనుకుంటూ గుండెల్ని పిండేసే విషాదంతో కథను ముగించడం బుచ్చిబాబు రచనా వైశిష్ట్యానికి నిదర్శనం. ఒకసారి చదివితే చాలు, ఒకసారి వింటే చాలు జీవితకాలం వెంటాడే కథ నన్ను గురించి కథ రాయవూ తెలుగు భాష ఉన్నంత వరకు అజరామరంగా ఉంటుంది. మీరింతవరకు నన్ను గురించి సమీక్ష రాయవూ బలభద్రపాత్రుని ఉదయ శంకర్ గారి ప్రత్యేక వ్యాసం విన్నారు. వినిపించినది పప్పు భోగారావు. కీర్తిశేషులు బుచ్చిబాబు గారి నన్ను గురించి కథ రాయవూ కథ త్వరలోనే కథాస్రవంతి మీ ముందుకు తెస్తుంది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.